అందరికీ నమస్కారం అనంతపురం జిల్లా బుక్రా సుందరం మండలము చెన్నంపల్లిలో నిన్న కనిష్ట మధ్యాహ్నం సందర్భంగా ఊర్లో జరిగిన సంఘటన గురించి ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది నిన్న కనిష్ట మధ్యాహ్నం ఉంది చన్నంపల్లి విలేజ్లోను అక్కడికి మన ప్రొవిజనరీ ఎస్ఐ సి కళ్యాణ్ అదేవిధంగా ఒక కానిస్టేబుల్ బందోబస్తు నిమిత్తం ఏర్పడ జరిగింది ఏ విధంగా సి కూడా అక్కడే విలేజ్లో ఉన్నారు ఒక చోట బందోబస్తు ఉన్నారు అయితే ఈ క్రమంలో కొంతమంది అక్కడ ఊరిగిన క్రమంలో ఈ రంగూరు జిల్లా రంగూరు జిల్లా క్ర క్రమంలోన ఈ యొక్క పోలీసు రంగులు పడ్డాయి అయినప్పటికీ లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళు ముందుగా పంపిస్తున్నారు తొందరగా కంప్లీట్ చేయండి చెప్పేసి ఈ క్రమంలోన ఒక వ్యక్తి వచ్చేసి ఏం తొందరగా పంపిస్తున్నావు నువ్వు ఏం చేశామని చెప్పేసి ఒక వ్యక్తి మా పిఎస్సీఏ గారిని కాలు కొట్టడం జరిగింది అయినప్పటికీ మా వాళ్ళు కొద్ది గోపిక బట్టి ముందుకు పంపిస్తున్నారు ఈ క్రమంలో ఈ విషయం తెలిసి సి ఎక్కడ గ్రామంలో ఉన్న సిఈ పులయ గారు ఆవిడికి వెళ్ళినారు అయితే పోలీసుని దులుసుకోబడించినందున అతని అదుపు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు ఇందులో ఆ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది వచ్చి లేడీస్ వచ్చి ఆయన అంటే మా వాళ్ళు కొద్దిగా ఓద ఓదార్చుకొని ఆ తర్వాత వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది ఈ క్రమంలో చాలామంది కొంతమంది యొక్క టూరిస్టులు ఏం చేయడం ఉద్దేశంతో వాళ్ళని తిట్టినట్టు కొట్టినట్టు ప్రచారం చేస్తున్నారు అది కరెక్టే కాదు అది ఈ విషయంలో ఖచ్చితంగా విచారించి పూర్తిగా విచారించి ఎవరైతే తప్పు ఉంటుందో ఖచ్చితంగా యాక్షన్ చేసుకుంటాం దయచేసి అనవసరంగా పోకారులు దీన్ని వ్యాప్తి చెందకుండా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటు అందరికీ మీడియా వ్యవస్థ చెప్తాను థ్యాంక్ యూ విచారిస్తున్నాము ఇంకా యాక్చువల్గా విచారించిన తర్వాత అతను చర్య తీసుకుంటాము అందరూ కూడా ఎలాంటి చర్య తీసుకోలేన తర్వాత పోలీసు వాళ్ళ మీద దృష్టిగా ప్రవర్తించడం తప్పుగా సార్ యాక్చువల్గా లాండ్ ఆర్డర్ చాలా ఒప్పుతూ ఉన్నాను నేను అంత చెప్పాలంటే ఎందుకంటే ఊళ్ళో కార్యక్రమం ఉంది కాబట్టి కృషిలో ఉంది కాబట్టి చాలా మేము ఉద్యోగం చేశాము అక్కడ చెప్పాలంటే మసీపీ చేస్తే కదండి అనే కొంతమంది కావాల్సిన ఉద్దేశం కోర్స్ ఏం చేయాలని చూస్తాం